వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ థర్టీ సెవెన్. నేనేదో ఫ్రస్ట్రేషన్లో వాగితే స్కూల్లో స్టూడెంట్ టీచర్ చెప్పే లెసన్ విన్నట్టు మొత్తం వినేయడమేనా? గొంతు పోయేలా అరుస్తుంటే వినిపించకుండా ఉంటుందా? అయితే వినేస్తారా? పక్క వాళ్ళ మాటల్ని అలా వినకూడదన్న మినిమం సెన్స్ లేదు? మీ డాడీని కదా, ఆ సెన్స్ నాకు కూడా లేదులే. ఏంటి కౌంటర్ వేస్తున్నారా? ఎన్కౌంటర్ చేయలేక కౌంటర్లు వేస్తున్నాను. వశిష్ఠ గారి మాటలకి కన్నీళ్లతో నవ్వుతూ ఆయన పక్కన కూర్చుంటాడు. ఆయన చేయి పట్టుకొని అమ్మకి బాగోలేకపోతే మీరలా వీక్ అవ్వడం ఏం బాలేదు. ఏం చేయమంటావురా? నీ విషయంలో మేం చేసిన తప్పులు అంతా ఇంతా కాదు. మీ అమ్మ అవన్నీ తలుచుకుని ఏడవని రోజు లేదు. తనని అలాంటి పొజిషన్లో చూసి ఈ గుండెల్లో నొప్పి ఆగలేదు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పింది మీరే కదా డాడీ. మీరిలా అయిపోవడంతో మొదటిసారి భయం అంటే ఏంటో తెలిసింది. ఇంకెప్పుడూ ఇలా నన్ను భయపెట్టకండి అని బాధగా అంటున్న విరాజ్ మాటలకి నువ్వు మాతోనే ఉంటావు కదా నాన్న అని బెంగగా అడుగుతారు. మీతోనే ఉంటాను. మరి కోడల్ని కూడా తీసుకురా నాన్న, చూడాలని ఉంది అని ఆశగా అడుగుతారు. హ్మ్, ఇప్పుడు ఆ మూర్ఖ శిఖామణిని పిలిస్తే పీక పిసికేసిద్ది అని విరాజ్ ఏదో చెప్పేలోపు వదిన పేరు విహానా కదా అన్నయ్య, మూర్ఖ శిఖామణి అని అంటావేంటి అని పానకంలో పకోడీలా అంటాడు వినయ్. వినయ్ వాయిస్కి విరాజ్లో కోపం పీక్స్లోకి వెళ్తే వశిష్ఠ గారు ఒకింత షాక్ అవుతారు. రేయ్ విన్ను పెదనాన్న వాయిస్కి సంతోషంగా ఆయన దగ్గరికి వెళ్ళి చుట్టేస్తాడు. ఏంటి డాడీ ఇది? నువ్వు మమ్మీ మమ్మల్ని భయపెట్టాలి అంటే చాలా వేస్ ఉన్నాయి. కానీ ఇలా హాస్పిటల్ బెడ్ ఎక్కాలా అని కన్నీళ్లు పెట్టుకుంటాడు. నేను బానే ఉన్నాను కానీ మీ వదిన పేరు విహానా అని చెప్పావు. కొంపదీసి మన ఇంట్లో వర్క్ చేసే అమ్మాయి కాదు కదా? విరాజ్ ఏదో సైగ చేస్తున్నా పట్టించుకోకుండా హా తనే డాడీ అని పుసుక్కుమని కడుపులోది కక్కేస్తాడు. వశిష్ఠ గారు అయోమయంగా ఆ అమ్మాయి మీకు తెలుసా అని అడగగానే డాడీ అవన్నీ తర్వాత, ముందు డాక్టర్ని పిలుస్తాను, నువ్వు ఇలా ఎక్కువ మాట్లాడకూడదు అని వినయ్ని రెండు పీకి బయటకు తీసుకెళ్ళిపోతాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి వెళ్ళిపోయిన సంతోషం తిరిగొచ్చినట్టు అవుతుంది వశిష్ఠ గారికి. డోర్ బయటే ఆగిపోతారు జయరాజ్ గారు. బావా లోపలికి రా. వద్దు ధను, నేను భారతి వెళ్తాం, మీరు జాగ్రత్త అని వెనక్కి వెళ్ళబోతున్న ఆయన్ని ఆపి ఏంటి బావా ఇది? అమ్మాయి ఏదో బాధలో అలా మాట్లాడింది కానీ వేరే ఏం లేదు. ముందు లోపలికి రా.
అయ్యో అత్తయ్య ఏదో అన్నదని కాదు, నాకే మనసేం బాలేదు. గుడికి వెళ్ళొస్తాను ధను. గుడికి సాయంత్రం వెళ్ళొచ్చు. ముందు ఏదైనా తిని రెస్ట్ తీసుకో. మళ్ళీ విరాంష్కి విషయం తెలిస్తే ఊరుకోడు. వాడి గురించి నీకు తెలిసిందే కదా. విరాంష్ పేరు రాగానే నో అనలేక మౌనంగా లోపలికి వస్తాడు కానీ. అరుంధతి గారి ముందుకి రాలేక మౌనంగా వాళ్ళకి ఇచ్చిన గదిలోకి వెళ్ళిపోతారు. ధను. ఏంటమ్మా? వాడిని ఇంట్లోకి తెచ్చినందుకు నాకు కోపంగా ఉన్నా ఆంష్ కోసం మౌనంగా ఉంటాను. కానీ మళ్ళీ ఈ ఇంట్లో ఎలాంటి అనర్థం జరగకుండా ఉండేలా చూడండి చాలు. అమ్మా అప్పుడేదో బావ తన కూతురు ఈ ఇంటి కోడలు కావాలని పిచ్చి పని చేశాడు. కానీ ఇప్పుడు కూతుర్ని పోగొట్టుకుని అందరికన్నా అతనే ఎక్కువ బాధపడుతున్నాడు కదా, వదిలేయ్. వాడు చేసిన పనికి నా మనవడు ఇన్నేళ్ళు తల్లిదండ్రులకి దూరం అయ్యాడు. కొడుకు మీద ప్రేమ చంపుకోలేక కుమిలిపోతూ నా కొడుకు కోడలు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారు. ఇంత జరిగినా వదిలేయ్ అంటున్నావా? అత్తయ్య మీరు ఇలా ఆవేశపడటం కరెక్ట్ కాదు. పదండి మీ రూమ్లో రెస్ట్ తీసుకోండి అని అరుంధతి గారిని తీసుకొని విశాలాక్షి గారు వెళ్ళిపోయాక హాల్లో కూర్చుని దీర్ఘంగా నిట్టూరుస్తారు ధనంజయ్ గారు. ఏమండి? కాఫీ తెస్తాను, మీరు కూడా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి. అందరికీ కాఫీ పంపించు విశాల అని చెప్పి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు ధనుంజయ్ గారు. కిచెన్లో ఎంతమంది స్టాఫ్ ఉన్నా ఆవిడ చేత్తోనే అందరికీ కాఫీ కలిపి మెయిడ్స్తో పంపించాక భర్త కోసం వెళ్తారు. ఏమండి కాఫీ? ఇప్పుడేం వద్దు విశాల. అలా అంటే ఎలా? ఇప్పుడు మీరు వీక్ అయితే అత్తయ్యకి ధైర్యం ఎవరు చెప్తారు? ప్లీజ్ తాగండి. కష్టంగా కాఫీ కప్ అందుకుంటారు. విశాల. ఏంటండి? అన్నయ్య మళ్ళీ నార్మల్ అవుతాడా అని కన్నీళ్లు పెట్టుకుంటున్న ధనంజయ్ గారిని దగ్గరకు తీసుకొని ఊరుకోండి, బావగారు కళ్ళు తెరిచి మనతో మాట్లాడతారు. మీరు ఇలా బాధపడితే ఎలా? పైగా ఆఫీస్లో వర్క్ కూడా ఆగిపోతుంది కదా. నా వల్ల కాదు విశాల. చిన్నప్పటి నుండి కలిసి పెరిగాం. ఎప్పుడూ నన్ను అన్నలా కాకుండా తండ్రి స్థానంలో పెంచాడు. వదిన ఎప్పుడూ నన్ను ధను అని ప్రేమగా పిలిచేది. కానీ ఇప్పుడు వాళ్ళని అలా హాస్పిటల్ బెడ్ మీద చూడలేకపోయాను. ఆంష్ వచ్చాడు కదా. ఇద్దరూ తప్పకుండా లేచి మాట్లాడతారు. మీరు ఇలా బాధపడడం కరెక్ట్ కాదు. లేకపోతే విరాంష్కి ఫోన్ చేస్తాను.
ఇప్పుడు వాడి గురించి ఎందుకు విశాల? అన్నతమ్ముళ్ళిద్దరూ ఒకటే కదా. మన మాట అస్సలు వినరు అని విసుగ్గా అన్నారు. మీరు కూడా చిన్నప్పుడు అంతే కదా అత్తయ్య చాలాసార్లు చెప్పారు. మా అమ్మకి నేనంటే ప్రేమ ఎక్కువ. అందుకే గొప్పగా చెప్తుంది. అవునవును, కోతి వేషాలన్నీ మీవే కదా. అవే మీ కొడుక్కి వచ్చాయి. విశాల గారి వెక్కిరింతకి చిన్నగా నవ్వి ఆవిడ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటారు. అక్క, బావ నార్మల్ అవుతారు. మీరు బాధపడకండి అని మాటలతో డైవర్ట్ చేస్తారు. అప్పటికే స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల ధనంజయ్ గారికి బీపీ డౌన్ అవుతుందని అర్థమవడంతో. భారతి! ఏంటి? సారీ. ఎందుకు? నా వల్లే నువ్విలా అందరితో మాటలు పడుతున్నావు కదా. బావ స్పృహలోకి రాగానే వెళ్ళిపోదాం అంటారు జయరాజ్. ఈ ఇంట్లో ఇదివరకు లేని ఇబ్బంది, అవమానాలు ఇప్పుడు ఎందుకు ఉన్నాయో మీకు అర్థమైంది కదా? ఉమ్. డబ్బు కోసం కూతుర్ని పణంగా పెట్టడం మీకే చెల్లింది. ఎందుకు భారతి ఇంకా ఇలా మాట్లాడి నన్ను సిగ్గుపడేలా చేస్తావు? కన్న కూతుర్ని పోగొట్టుకొని నేను పడుతున్న బాధ మీ ఊహకు కూడా అందదు. మీరెన్ని మాటలు చెప్పినా పోయిన నా కూతురు తిరిగొస్తుందా? జయరాజ్లో మౌనం. చెప్పండి, నా కూతుర్ని తిరిగి తీసుకురాగలరా? అది కాదు భారతి. ఆపండి. వయసొచ్చిన ఆడపిల్లని మీరే దగ్గరుండి పెళ్లి కాకముందే పడక గదిలో సరసాలాడమని పంపించారు. కొంచెం కూడా మనసేది ఉందా? ఈరోజు ఏ డబ్బు తెస్తుంది నా కూతుర్ని? విరాజ్ మీద హంతకుడు అన్న ముద్ర పడింది. అది చెరిగిపోతుందా? మీరు చేసిన ఒక్క పని వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో చూస్తున్నారుగా. ఆ పెద్దావిడ మిమ్మల్ని ఇంకా బ్రతకనిచ్చింది. అన్నయ్య వాళ్ళు మిమ్మల్ని ఇంట్లోకి రానిస్తున్నారు అంటే అది వాళ్ళ గొప్పతనమే. మిమ్మల్ని కట్టుకున్న పాపానికి ఈరోజు నేను కూడా ఆ అవమానాలు పడుతున్నాను. కానీ సౌమి లైఫ్లో మీరు కలగజేసుకుంటే మాత్రం మర్యాదగా ఉండదు అని వార్నింగ్ టోన్లో చెప్పి బాల్కనీలోకి వెళ్ళిపోతారు. అమ్మా నాన్న గొడవ డోర్ దగ్గర నిలబడి చూసిన సౌమిత తన గదిలోకి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటుంది. మొబైల్లో ఉన్న సోనా ఫోటో చూసాక ఎందుకు అక్క మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు? నువ్వు అలాంటి పిచ్చి పని చెయ్యకపోతే ఈరోజు సంతోషంగా మాతో ఉండేదాన్ని. అమ్మా నాన్న గొడవలు పడేవాళ్ళు కాదు. విరాజ్ బావ మావయ్య వాళ్ళకి దూరంగా ఉండేవాడు కాదు. బావ దూరంగా ఉండడం తట్టుకోలేని అత్తయ్య వాళ్ళు ఈరోజు హాస్పిటల్ బెడ్ మీద ఉండేవాళ్ళు కాదు. ఒక్క ఆలోచన, నీ ఒకే ఒక్క ఆలోచన ఎంతమందిని ఇబ్బంది పెడుతుందో చూస్తున్నావా అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. కానీ నువ్వు మళ్ళీ నా పాపగా మారి నా దగ్గరికి వస్తావు కదూ, ఎదురు చూస్తూ ఉంటాను అని ఫోన్లో ఉన్న సోనా ఫోటోకి ముద్దు పెట్టి గుండెలకు హత్తుకుంటుంది.
సెల్వా? రా సోయబ్. ఏంటి సడన్గా రమ్మన్నావ్? చెప్తాను కూర్చో. చెప్పు ఏంటి విషయం? ఒకడ్ని బెదిరించాలి. ఎలా అంటే చావు చివరి అంచుల్లో నిలబెట్టి నేను చెప్పిన మాట వింటాను అనేలా చెయ్యాలి. అంత కసి ఎవరి మీద సెల్వా? విరాజ్ ఐడియా చెప్పి ఫోన్లో అతని ఫోటో చూపించి వీడి ఐడియా నాకు బాగా నచ్చింది సోయబ్. మన కంపెనీ కనుక అది టేకప్ చేస్తే వరల్డ్లోనే మన కంపెనీని ఎవ్వడూ బీట్ చేయలేడు. ఐడియా అదిరింది సెల్వా. అందుకేగా వాడిని చంపైనా ఆ ప్రాజెక్ట్ సంపాదించాలనుకుంటున్నాను. కానీ అదంత ఈజీ కాదేమో సెల్వా. నువ్వు ఈ మాట మాట్లాడటం చాలా ఆశ్చర్యంగా ఉంది సోయబ్. వాడి ఏజ్ థర్టీ కూడా ఉండదు. పిల్ల పిచ్చుక. ఏజ్ని బట్టి మనిషి కెపాసిటీ కాలిక్యులేట్ చేయడం కరెక్ట్ కాదు సెల్వా. వాడి కెపాసిటీ ఎంత నీకు బాగా పరిచయం అయినట్టు ఉంది అని వెక్కిరింతగా అంటాడు సెల్వా. చిన్నగా నవ్వి నీకు V and N group of companies తెలుసు కదా? హా తెలుసు. ఇండియాలోనే కాదు ఆల్మోస్ట్ ఏషియా మొత్తంలో టాప్లో ఉన్న కంపెనీస్ అని ఏదో తట్టగానే అనుమానంగా అంటే వాడు వశిష్ఠ దేవ్ నంద వారసుడు? సెల్వ రియాక్షన్ ఏంటి? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.